ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా chandrababu naidu గారు తన సురవరం సుధాకర్ రెడ్డి గారికి నివాళులు అర్పించడానికి ఇచ్చేశారు. వారి వెంట డాక్టర్ నరసింహులు గారు, టీడీపీ తెలంగాణ రాష్ట్ర నాయకులు నర్సిరెడ్డి గారు.
అన్నా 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 బ్రదర్, హలో ఫోటోగ్రాఫర్, చెప్తే అర్థం కదా మీకు? అరే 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 బ్రదర్, ఉన్నాడు కదా ఒకళ్ళు. ఫోన్ ఇంకా ముందుకు కొద్దిగా చెప్తే అర్థం చేసుకోవాలి కాక. ఈ తెలంగాణది
జరగండి మీరు. ఏయ్ ఏయ్,
చెప్తే అర్థం కదా బ్రదర్ నీకు? హలో,
లైవ్ ఉన్నాడా బాబు?
లైవ్ ఉందంటే ఎట్లా చేస్తున్నాడు?
Security security.
అన్న కొంచెం ముందుకు వెళ్ళిపోండి అన్న. అవును, అరే అన్నా, ఏం దండ పడితే కాక లైవ్ ఉంది ఇది అంటే అర్థం చేసుకోలేనే.
అన్న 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 కొద్దిగా జరుగు. ఏమంటారా, కొద్దిగా జరుగు.
కోరుతూ వారు మాట్లాడతారు.
కొంచెం జరగండి మళ్ళీ.
నేను
కొంచెం రాజా. అందరికీ నమస్కారం. ఒక బాధాకరమైన రోజు. సుధాకర్ రెడ్డి గారితో నాకు సుదీర్ఘ రాజకీయ సంబంధాలు కానీ కలిసి పోరాటాలు చేయడం చేశాం. ఈ రాష్ట్రంలో నుంచి ఆయన రాజకీయాల్లోకి కమ్యూనిస్ట్ ఉద్యమంలోకి రావడం, అక్కడి నుంచి దేశ రాజకీయాల్లో కూడా ప్రముఖ పాత్ర పోషించడం, ఆల్ ఇండియా లెవెల్లో జనరల్ సెక్రటరీగా పనిచేయడం, అనేక ఉద్యమాలు ప్రజాహితం కోసం పనిచేశారు. అనేక సందర్భాల్లో ఆయనతో కలిసి మేము పోరాడాం. అదే మాదిరిగా అలయన్స్లో కూడా ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవడం, ఇలాంటి అనేక కార్యక్రమాల్లో ఎంపీగా కూడా పోటీ చేసి గెలిచారనుకుంటా.
ఎంపీ రెండు రెండు సార్లు గెలిచారు.
ఎంపీగా పోటీ చేసి రెండుసార్లు గెలవడం, ఇవన్నీ కూడా సుదీర్ఘ అనుబంధం ఉంది. ఢిల్లీలో కూడా అనేక ప్రభుత్వాలు ఏర్పాటు చేసినప్పుడు కానీ, అదే మరి ప్రజాస్వామ్యం పరిరక్షణ కోసం పోరాట ఉద్యమంలో కానీ అనేక సందర్భాల్లో కలిసి పోరాడాం. అన్నింటికంటే ముఖ్యంగా నేనంటే ప్రత్యేకంగా అభిమానంగా ఉండేవాడు. నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. ఒకటి పార్టీ కలిసి పనిచేయడం ఒక ఎత్తు అయితే, వ్యక్తిగతంగా ఎప్పుడూ నేను చేసే పనులు అభినందిస్తూ ఇంకా బాగా చేయాలని ఎప్పటికప్పుడు నన్ను ప్రోత్సహించేవారు. అలాంటి మంచి మిత్రుడు, శ్రేయోభిలాషి ఈరోజు ఇటీవల కాలంలో సుస్థి కావడం, అనారోగ్యం ఆయనకు లేనిపోని సమస్యలు క్రియేట్ చేయడం, కొంత సఫర్ అయ్యారు. ఏదేమైనా ఆయన ఒక గ్రేట్ లెగసీని మన ముందు వదిలిపెట్టి వెళ్ళారు. అలాంటి ఒక మంచి వ్యక్తి కోల్పోయిన దాని పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, ఆయన ఈరోజు చనిపోవడం సిపిఐకి ఎంతైతే నష్టమో సమాజానికి కూడా అంతే నష్టం, ప్రత్యేకంగా దేశానికి మన రాష్ట్రానికి కూడా తీవ్ర నష్టం. ఏదేమైనా సమ్ టైమ్స్ ఇవన్నీ కూడా మనం చూస్తే డెస్టినీ, మనం ఏం చేసామో అదే మిగులుతుంది. ఈరోజు సుధాకర్ రెడ్డి గారు మన దగ్గర లేకపోయినా ఆయన వదిలిపెట్టిన లెగసీ అనేది శాశ్వతంగా ఉంటుంది. ఆయన ఆలోచన విధానం, ఆయన చేసిన సేవాభావం ఎప్పటికీ గుర్తుంటుంది. అలాంటి వ్యక్తి పట్ల నా మరణం పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.